హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం నేను చూపించబోయే రెసిపీ వెజ్ మంచూరియా. వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈవినింగ్లో వేడివేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈ వెజ్ మంచూరియా ఇంట్లో ట్రై చేయండి. చాలా easy గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో easy గా చేసుకుని ఈ రెసిపీ మీ అందరి కోసం చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక సన్నగా తరిగిన ఒక ఫుల్ కప్ క్యాబేజ్ తురుము తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు క్యారెట్ తురుము, మనకి ఒక నాలుగైదు పెటల్స్ ఒక కప్పు వచ్చేలాగా కాలీఫ్లవర్ కూడా సన్నగా తరిగేసి ఈ విధంగా తీసుకున్నాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఈరోజు నేను చేసేది. అలానే ఫ్రెంచ్ బీన్స్ ఉంటే కూడా సన్నగా తరిగి వేస్తే బాగుంటాయి. బట్ నా దగ్గర ఈరోజు ఫ్రెంచ్ బీన్స్ అవైలబిలిటీ లేవు. అందుకని మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ మూడు వేసి చేస్తున్నాను. ఇలా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ వేసేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక half spoon red chilli powder. ఇప్పుడు ముందుగా దీంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ మైదా కూడా వేసి పెట్టుకుందాము. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి పిండినంతా ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ విధంగా కొంచెం వాటర్ ఇలా చల్లుకుంటూ కలుపుకుందాము. మనకి ఇంకా పిండి పడుతుంది, కానీ నేను ఫస్ట్ పిండి వెజిటేబుల్స్కి పట్టడం కోసం అని కొద్దిగా వేసాను. ఇప్పుడు అలాగే మరో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ వరకు మైదా వేసేసి ఈ విధంగా బాగా కలిపి పెట్టుకుందాము. మనకి ఇలా రౌండ్ చేస్తే బాల్ లాగా రావాలి. ఇది వెంటనే చేసేసుకోవాలి, లేదంటే లూజ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్స్గా బాల్స్ లాగా మంచూరియాలు రెడీ చేసి ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వన్ బై వన్ ఈ విధంగా మనం ఈ మంచూరియాని ఆయిల్లో వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ మిడిల్లో పెట్టి కదపకుండా ఉంచేద్దాము. కదిపితే విడిపోతాయి. ఇప్పుడు చూడండి, టూ మినిట్స్ తర్వాత మనం ఇలా మెల్లిగా నిదానంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా పచ్చివే వేసాము కాబట్టి కొంచెం టైం పడుతుంది. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు పడుతుంది. మనం మిడిల్ ఫ్లేమ్లో నిదానంగా ఈ విధంగా కలుపుతూ వేయించుకోండి. అప్పుడు చుట్టూ మంచి గోల్డ్ కలర్లో వస్తాయి. చూడండి, మనకి మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఈ విధంగా స్ట్రైనర్లో తీసేసుకొని మంచూరియాని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు సీజనింగ్ కోసం మన చైనీస్ కలర్ రెడీగా ఉంది. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు సీజనింగ్ కోసం నేను సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఒక ఇంచు అల్లం ముక్క, ఇలా కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఈ అల్లం వెల్లుల్లి వేసేసి, అలానే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుందాము.
ఇప్పుడు ఇందులో సాసెస్ యాడ్ చేద్దాము. ముందుగా ఒక స్పూన్ సోయా సాస్, అలాగే ఒక హాఫ్ స్పూన్ చిల్లీ వెనిగర్, అలాగే ఒక one spoon green chilli sauce, అలాగే ఒక one spoon red chilli sauce కూడా వేసుకుందాము. వేసుకొని ఈ విధంగా ఒక్కసారి సాసుని ఈ విధంగా హై ఫ్లేమ్లో వేగనిద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఎక్కువ వాటర్ పోసి ఇలా వాటరీగా కలుపుకొని ఈ విధంగా పోసుకుందాము. దీంట్లో మనకి థిక్నెస్ కోసం వెట్ అనుకున్నాం కదా, కొంచెం జ్యూసీలాగా ఉండడం కోసం మనం ఈ వాటర్ వేస్తున్నాము. ఇప్పుడు ఈ వాటర్ ఈ విధంగా మరిగి దగ్గర పడే ఈ సమయంలో ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ ఫ్లేవర్ కోసం పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వెంటనే ఈ వేయించిన మంచూరియాని వేసేద్దాము. దగ్గరికి అయిపోయింది ఆల్రెడీ. ఇలా వేసుకున్న ఈ మంచూరియాని ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో కొంచెం వాటర్ పోసి ఈ విధంగా వేసేసుకుందాము. చూడండి, మనకి మంచూరియా కొంచెం సాఫ్ట్ అవుతుంది ఇలా వేయటం కోసం. ఇప్పుడు ఒక్కసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక full spoon tomato sauce add చేద్దాము. మనం ఇందులో ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయలేదు, ఇది ఓన్లీ సాసెస్తో వచ్చిన ఒరిజినల్ కలరే. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలిపాము, మనకి దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు లాంటివి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి ఎంతో ఈజీగా కలర్ఫుల్గా ఉండే వెజ్ వెట్ మంచూరియా రెడీ అయిపోయింది. ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ఇది టమాటో సాస్ కాంబినేషన్లో మీ గెస్ట్లకు కానీ పిల్లలకు కానీ ఇవ్వండి, హ్యాపీగా తినేస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.